హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఇంకా ఇదైతే ఇంకా మార్నింగ్ నుంచి అనమాట. మార్నింగ్ నుంచి కొంచెం ఆఫ్టర్నూన్ వరకు అలా షూట్ చేశాను. చాలా అంటే చాలా పనులు ఉన్నాయన్నమాట ఈరోజైతే. ఇంకా వ్లాగ్ అయితే చేద్దాము అనేసి ఇంకా స్టార్ట్ చేసేసాను వీడియో అయితే. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బీట్రూట్ అయితే తాలింపు పెట్టాలనేసి ఇంకా అవి చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇంకా ఉడికించేసుకుంటున్నాను వీటిని అయితే. మామూలుగా అయితే దర్శిత్, రుత్విక ఇలా తురిమేసి చేయమంటూ ఉంటారు, ఎందుకంటే రైస్లో కూడా అలా కలుపుకొని తినేస్తే బాగుంటుంది కదా అనేసి. సో నేనైతే ఇంకా ఈరోజు టైం లేకుండా ఇంకా అలా చిన్న చిన్నగా కట్ చేశాను. కొంచెం లేటుగా లేచాను, సో అందుకనైతే ఇంకా అలా పని పని లేట్ అయిపోయిందనమాట. సో ఇక్కడైతే పాలు అయితే కాచేసి ఒక గ్లాస్లో వేసేస్తాను. గ్లాస్లో పోసేసిన తర్వాత ఇంకా బెల్లం వేసేస్తే ఇంకా వాళ్ళ పిల్లలైతే బ్రష్ అప్ చే బ్రష్ చేసుకొని వచ్చేసరికి అవి కొంచెం గోరువెచ్చగా అయిపోతాయి. అప్పుడైతే ఇచ్చేస్తానమాట. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ ఒక దగ్గర, ఇంకో సైడ్ అయితే ఇచ్చి ఇంకా పప్పు పెట్టాను. ఓన్లీ పప్పు మాత్రమే, పప్పుచారు. తర్వాత అయితే బీట్రూట్ ఫ్రై అనమాట. నాకు ఈ ఈ స్టవ్ వల్ల చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుందన్నమాట. ఎందుకంటే చూసారు కదా, మూడు ఒక దగ్గ ఒక దాంట్లో పెట్టేసామంటే మూడు పొయ్యిలలో పెట్టేస్తే తొందరగా అయిపోతుంది అనమాట. ఒక వన్ అవర్ అవ్వాల్సిన పని హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట. నాకు పొయ్యి దగ్గర అంటూ ఏమీ కంప్లైంట్స్ ఉండవు అనమాట. ఒక దగ్గర పప్పు పెట్టాను, రై రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా రైస్ దించేసానంటే ఇంకా టిఫిన్ పెట్టేస్తాను అనమాట వెంటనే. తర్వాత ఇంకా పప్పు కూడా ఉడికిపోతుంది. ఇంకా వెంటనే ఇంకా తిరమాత చేసేసుకుంటే అలా త్వర త్వరగా అయిపోతుంది అనమాట. నాకు చాలా అంటే చాలా ఈజీ అవుతుందన్నమాట పని, చాలా రక్షిస్తుంది అనమాట నన్ను. లేకపోతే ఇంకా పొయ్యి దగ్గరే ఇంకా వన్ అవర్ టూ అవర్స్ దాకా అలాగనే నించొని చేసుకుంటూ ఉండాలి. ఇంకా అక్కడైతే నాకు టైం టైం కూడా సేవ్ అవుతుంది. కొంచెం లేట్ అయినా అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా అయిపోతుంది అనమాట. ఎందుకంటే పిల్లల్ని ఎయిట్ థర్టీకి అంతా అలా పంపించాలి కదా, ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అంతా పంపించేసేయాలి కదా. సో అక్కడికైతే కరెక్ట్గా లెవెల్ అయిపోతుంది అనమాట. కి నా వంట పని మాత్రం లేట్ అవ్వదు. ఇంకా పిల్లలు అంటారా, ఇంకా వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి రెడీ చేసి అక్కడైతే కొంచెం లేట్ అవుతుంది అనమాట. పిల్లల దగ్గర కొంచెం లేట్ అవుతుంది. ఫుడ్ విషయంలో మాత్రం లేట్ అవ్వదు, తొందరగా అయిపోతుంది. నాకు చాలా చాలా మేలు చేస్తుంది అనమాట నా స్టవ్. అందుకనే కొనుక్కున్నాను. మామూలుగా అయితే మా ఆయన అయితే ఇంకా ఫోర్ బర్నర్ కొనాలేసి అన్నారు. సో నేనైతే ఇంకా త్రీయే కావాలి నాకు అనేసి త్రీయే కొనుక్కున్నాను. ఎందుకంటే ఫోర్ ఫోర్ బర్నర్ స్టవ్ అయితే మనకి సెట్ అవ్వదు అనమాట. అంటే మీ కౌంటర్ టాప్ ఉంది కదా, కౌంటర్ టాప్ అది కొంచెం చిన్నదన్నమాట. త్రీ అయితే సరిపోతుంది, ఫోర్ అంటే కొంచెం ముందుకు వచ్చేస్తుంది అనమాట. నించొని చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకనైతే నేను త్రీయే తీసుకున్నాను. ఇంకా వాళ్ళకైతే ఇంకా టిఫిన్ పెట్టేసి, టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను, పప్పు చేశాను కదా, పప్పు ఇంకా ఇడ్లీ పెట్టాను అనమాట. ఇడ్లీ పెట్టి వాళ్ళు తినేసి అయితే వెళ్ళిపోయారు. చెప్పాను కదా కొంచెం లేటుగా లేచాను. లేటుగా లే లేవడం వల్ల కొంచెం పనులు కూడా కొంచెం లేట్ అయ్యింది స్కూల్కి వెళ్ళడము. సో అయితే నేను అక్కడి నుంచి అయితే షూట్ చేయలేదన్నమాట, ఏం షూట్ చేయలేదు. ఇంక వాళ్ళు రెడీ చేసుకునేదానికి సరిపోయిందనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళంతా పంపించేశాను కదా, పంపించేసి ఇంకా ఇక్కడ కూర్చున్నాను అనమాట. బెడ్రూమ్లోకి వస్తే అసలు కబోర్డ్స్ గందరగోళంగా ఉంటుంది. పిల్లలు ఓ అంటే వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకునే దానికి బట్టలు తీస్తారు కదా, అవి తీయంగానే మొత్తం పడిపోతాయి అనమాట. అలా చేస్తారనమాట పిల్లలు. నేను ఎంత సర్దినా కూడా అసలు ఉంచరనమాట, ఏదో ఒకటి చేసి పెడతా ఉంటారు వాళ్ళు. వీక్ అంటే మంత్లీ మంత్కి ఒకసారి అలా చేస్తుంటానమాట. వీక్లీ అయితే చేయలేను నేను, అంత ఓపిక కూడా లేదు నాకైతే. ఇంకా అన్నీ హోల్డ్ చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా, అందుకని వన్ మంత్కి ఒకసారి అలా సర్దుతూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే ఇంకా కొంచెం టైట్ అయిన బట్టలు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఎలాగో పండగ వస్తుంది కదా, సో దానికని ఇంకా మొత్తం క్లీన్ చేస్తే ఒక పని అయిపోతుంది కదా, ఇంకా లూజ్ అయినటువన్నీ పడేస్తే సరిపోతుంది కదా అని, టైట్ అయినటువన్నీ పడేస్తే సరిపోతుంది కదా అని ఇంకా అవన్నీ మర్చి ఇంకా పెడుతున్నాను. టైట్ అయినటువన్నీ పక్కన తీసి పెడుతున్నాను, ఎవరికన్నా పిల్లలు ఉంటే ఇచ్చేసే ఇవ్వడానికి. సో చూసారు కదా, ఒకటి లాగిన దానికి ఎన్ని వచ్చి పడ్డాయో చూసారు కదా, అన్నీ చుట్టూ పీడేస్తున్నాడు అనమాట. నేనైతే కరెక్ట్గా ఉంచుతాను, కానీ వాడు ఏంటంటే తీసేది తీసేటు అక్కడి నుంచి తీయడము వేసుకోవడము కొంచెం కష్టమే వాడికి. మొత్తం లాగేస్తాడు. ఒకటి నచ్చకపోతే ఒకదాని మీద ఒకటి ఉంటుంది కదా, ఒక పైది నచ్చకుండా అంటే కిందది లాగుతాడనమాట. అది పైన పడుతుంది, కిందది వచ్చేస్తుందంట, మొత్తం వెళ్ళి మళ్ళీ అలానే దోపేస్తుంటాడు. సో ఇంకా అలా అయ్యిందనమాట నా పరిస్థితి. ఇలా సింగిల్గా కూర్చొని ఇంకా అవి మర్చుకోవడం అంటే పెద్ద టాస్క్ అనమాట నాకైతే. ఏంటంటే నాకు కొంచెం పనులు చేసేటప్పుడు హెవీగా ఎక్కువ పనులు ఉండేటప్పుడు ఏదన్నా ఒక సాంగ్స్ అయినా లేకపోతే వీడియో రూపంలో అన్నా వింటూ ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట, పీస్ఫుల్. లేకపోతే ఒంటరిగా కూర్చొని మడుస్తూ ఉంటాను కదా, పని పాటి పని దేవుడు ఎరుగు, ఆలోచనలు మాత్రం పిచ్చి పిచ్చిగా ఉంటాయన్నమాట. ఏం ఖాళీగా ఖాళీగా అంటే పనులుంటాయి, కాకపోతే ఇంట్లోనే ఉంటు ఒకదాన్నే ఉంటాను కదా, సో కొంచెం పిచ్చిలేస్తుంటుందన్నమాట మైండు. ఏదంటే అది పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తుంటాయి. సో అవి అలా వీడియో వీడియోస్ ఏదైనా లేకపోతే నేను కొంచెం సీరియల్ చూస్తుంటాను, అది ఫోన్లోనే చూస్తుంటాను ఆల్మోస్ట్లో. టీవీలో అయితే ఇంకా పెట్టించినాను అసలు రాదు టీవీకి కూడా, ఓన్లీ యూట్యూబ్ అలాంటివే చూసుకుంటూ ఉంటారనమాట పిల్లల కోసం అనేసి. ఇంకా యూట్యూబ్ మాత్రమే వస్తుంది. వాళ్ళు ఇంకా ఏవేవో చూసి రైమ్స్ చూస్తుంటారు, వాళ్ళకి పిల్లలకి సంబంధించినట్టు కొన్ని వీడియోస్ చూస్తుంటారు, అవి చూస్తుంటారనమాట. ఇంకా నేను ఇక్కడైతే ఏదైనా పనిలో చేయాలి పని చేయాలంటే కొంచెం ఒక వీడియో పెట్టుకుంటే అలా చూస్తూ పని అయితే జరిగిపోతుంది అనమాట. ఇంకా వీడియో తీసి చూస్తూ ఉంటే నాకు వీడియో ఈరోజు వ్లాగ్ షేర్ చేయాలని అనుకున్నాను కదా, ఇంకా వ్లాగ్ అయితే నిలిచిపోతుంది. ఇంకా పని ఎట్లా అనేసి అన్నీ ఆలోచిస్తూ ఇంకా అలా అయితే ఇంకా మర్చుకుంటూ అలా ఉన్నాను అనమాట. పిల్లలు తనేగా ఇంకా ప్యాంట్లు ప్యాంట్లు, టీ షర్ట్లు ఇంకా రుత్వికాకి అలా మా విడివిడిగా చేసి అన్నీ ఒకదా అంటే షర్టు పైన టీ షర్టు ఒక దాంట్లో మ్యాచింగ్ మ్యాచింగ్ అయ్యేటట్టు పెట్టేస్తారనమాట. వాళ్ళు డైరెక్ట్గా తీసుకొని అలానే వేసేసుకుంటారనమాట. ఒక షర్ట్ ఒక దగ్గర, ప్యాంట్ ఒక దగ్గర పెడితే వాళ్ళకి అర్థం కదా పిల్లలకి. నేనైతే ఇలానే చేస్తుంటాను. ఏ ఏ షర్ట్కి ఏ షర్ట్ అయితే బాగుంటుంది అనేసి ఆ ముందు అలా మ్యాచింగ్ చేసి అలా పెట్టేస్తుంటాను. టైం అయితే లెవెన్ థర్టీ అలా అవుతుంది. లెవెన్ థర్టీకే నాకు పని మాత్రం ఫుల్గా ఉందన్నమాట. ఈరోజంతా ఫుల్గా ఉంటుంది పని. సో ఇంకా అవన్నీ అయితే సర్దుతున్నాను. సో మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ ఇవ్వడం లేదు. ఏంటి వ్లాగ్స్ ఏ పెడుతున్నా అది ఇంకా బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది అనుకోని ఏమో లైక్లు ఇవ్వడం లేదు, అసలు వ్యూస్ కూడా రావట్లేదు. చాలా కష్టపడి తీస్తున్నాను నేనైతే, తెలుసు కదా. ఇంకా సింగిల్గానే ఉంటూ ఇంకా నేను ఒకదాన్ని తీసుకుంటాను. మా ఆయన అయితే అసలు ఆయన ఛానల్ స్టా ఆయనే స్టార్ట్ చేశాడు ఛానల్ అయితే, కానీ ఇంకా నేను వీడియోస్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇందులో నేను ఇంకా ఇంట్లో ఉంటున్నాను కదా, ఇంకా ఆయన అయితే డ్యూటీకి విషయంగా వెళ్ళిపోతుంటారు. ఇంకా నేనే ఇంకా అన్నీ చూసుకోవాలి కాబట్టి ఇంకా అలా వ్లాగ్స్ పెట్టుకుందాము అనే ఉద్దేశంతో నేనైతే మా ఆయన ఛానల్లో నేనైతే వ్లాగ్స్ పెట్టుకుంటూ అలా చూ చేస్తుంటున్నాను అనమాట. సో పని మొత్తం ఇంకా ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా దర్శిత్ షర్ట్లు ఉంటాయి కదా, షర్ట్లన్నీ ఒకసారి, ఇవైతే షర్ట్లు మామూలుగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రమే వేసుకుంటాడు. ఇంట్లో ఉన్న స్కూల్కి అయితే అస్సలు వేసుకొని వెళ్ళడు, టీ షర్ట్లే వేసుకోవాల అని అంటాడు. సో ఇంకా ఆ షర్ట్లన్నీ వేసేసి ఇంకా క్విక్ వాష్ అయితే పెట్టేశాను. వాష్ చేసినట్టువే, కాకపోతే ఇంకా కొంచెం బాగుంటాయి కదా అవి ఉతికి గంజి పెట్టి ఐరన్ చేసి పెడదాము అన్న ఉద్దేశంతో ఇంకా వాష్ చేస్తున్నాను. ముందు వేసిన బట్టలు అయితే ఇంకా మామూలు మనం విడుస్తుంటాం కదా బట్టలు, అవైతే వాష్ చేసేసాను. ఇంకా వాష్ చేసేసి ఇంకా తీసుకెళ్ళైతే ఇంకా పైన ఆరేసాను. టైం చూసారా, ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంటుంది. మంచి ఎండకి పైకి వెళ్ళాను. ఇక్కడ చూసారా తులసి చెట్లు అవి చనిపోయే విధంగా ఉన్నాయన్నమాట అవి. ఇంకా మొన్న వర్షం వచ్చింది కదా తుఫాను, ఆ తుఫాను వల్ల మొత్తం బ్లాక్ అయిపోయింది. మామూలు మనం పూజ చేసుకుంటాం కదా, ఆ తులసి చెట్టు కానీ అవి కానీ మొత్తం బ్లాక్ అయిపోయి ఎక్కడ ఎక్కడ చనిపోతుందో ఏమో అన్నట్టు భయం వేసింది అనమాట నాకు. మా ఆయన ఏం చేశారంటే ఆ బ్లాక్గా ఉండే ఆకులన్నీ బాగా కట్ చేసేసాడు, మొత్తం ఏం లేకుండా ఓపిక తెచ్చుకొని మరీ కట్ చేసాడనమాట. ఎందుకంటే మనం కట్ చేయకూడదు, లేడీస్గా ఉండే వాళ్ళమైతే తులసి ఆకులను గిల్లకూడదు కదా, తుంచకూడదు. సో అందుకని అయితే ఇంక మా ఆయన దగ్గర కట్ చేస్తే చాలా చక్కగా వచ్చిందనమాట, పచ్చగా చాలా ఎంత బాగుందో అసలు తులసాకు చూస్తుంటే అంత బాగుందనమాట. ఇంకా ఇక్కడైతే మొత్తం సర్దేశాను కదా. ఇవైతే వాటిని ఏమంటారో తెలియదు కానీ నాప్ నాప్టల్ బాల్స్ ఏదో అంటారు, కరెక్ట్గా తెలియదు నాకు. అవైతే ఒకసారి వేసేస్తున్నాను. కొంచెం అదొక స్మెల్ వస్తుంది కదా, మనం ఆ కబోర్డ్లో పెడితే కొంచెం స్మెల్గా ఉంటుంది కదా, అలా అవైతే వేస్తే బావుంటుంది. ఆహ్, నెక్స్ట్ చెప్తాను. ఇ ఇవేంటంటే శారీస్ చూపిస్తున్నాను కదా! ఇవి ఈ శారీ వచ్చేసి వైట్ మెరూన్ కలర్ అనమాట. నా పెళ్లి శారీ, ముహూర్తపు శారీ అనమాట ఇది. ఒకసారి అంటే క బీరువా మొత్తం సర్దుతుంటే నాకు ఇవైతే కొంచెం బయటపడ్డాయి. చాలా మెమరీగా అనిపించిందనమాట. ఇదైతే ముహూర్తం శారీ. ఇదొచ్చేసి ప్రధానం శారీ అన్నమాట. ప్రధానం శారీ అంటే అప్పుడు కట్టుకున్నాను చూడు, అంతేనండి. తర్వాతైతే ఇంతవరకు కట్టుకోలేదు నేనసలు. ఆహ్, మా ఆయన కొనిచ్చారు. ప్రధాన చీర అంటే ఇంకా వీళ్ళే కదా కొనిస్తారు, అత్తమ్మ వాళ్ళే కదా క కొనిస్తారు మా ఆయన. సో, ఆ శారీ అనమాట. ఇది పెళ్ళప్పుడు కట్టుకొని విడిచేశాను కదా! అప్పుడు ఐరన్ చేసి పెట్టేశారు మా అత్తమ్మ. ఇంకా అంతేనండి. అప్పటి నుంచి అయితే ఇంతవరకు కట్టలేదు. ఇక్కడ ఇదైతే ఇంకా నెల్లూరులోనే షాపింగ్ చేసింది. మా పెళ్ళికైతే నెల్లూరులో నెల్లూరుకే వచ్చాడు మా అన్న ఆహ్, షాపింగ్ చేయడానికి. నెల్లూరులో సు శుభమస్తు అనుకుంటాను. శుభమస్తులోనే షాపింగ్ చేశాము. ఆహ్, నా <chuckles> మ్యారేజ్ మెమరీస్ అంతా గుర్తొచ్చాయనమాట. హ్మ్. ఈ శారీస్‌ని చూస్తుంటే ముహూర్తపు శారీ గానీ, ప్రధానం చీర, ఇంకొకటొచ్చి నేను రిసెప్షన్‌కి కట్టుకుంటా గ్రీన్ కలర్ శారీ గానీ, అవన్నీ చూస్తుంటే కొంచెం మెమరీ అనిపించింది. సో, ఇంకా బీరువాలో కూడా మొత్తం సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా తర్వాత అనమాట ఇది ఇదైతే ఆహ్, ఒక త్రీ అవుతుందనమాట టైము. కరెక్ట్‌గా త్రీ అవుతుంది. ఇంకా వన్ అండ్ హాఫ్‌లో ఫోర్ థర్టీకి పిల్లలొచ్చేస్తారు. ఆ లోపు ఇదైతే కంప్లీట్ చేసేయాలనమాట నేను. చాలా కష్టప కష్టమైపోయింది నాకైతే. ఫస్ట్ టైమ్ అనమాట నేను చేయడం ఇలా కుచ్చులు ఆహ్, పళ్ళు ఉంటుంది కదా! చీర పళ్ళు. దానికైతే కుచ్చులు రెడీ చేసుకుంటున్నాననమాట. సో, బయటిస్తే కొంచెం హ్మ్. డబ్బులివ్వాలి. జాకెట్లు కూడా నేనే కుట్టుకుంటున్నాను కదా! శారీస్ కూడా దానికి వేసుకుంటే వేసుకునేయొచ్చు కదా! అన్న ఉద్దేశంతో నేనైతే ఇంక ఇలా అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారా? ఇవి అవి కుచ్చుళ్ళు కొంచెం బాగా చివర్లో కట్ చేసుకొని కొంచెం దువ్వెన సహాయంతో తీసుకోవాలనమాట. దువ్వెనతో ఒకసారి ఇలా మనం తల దువ్వుకుంటాం కదా! అలా దువ్వితే బాగా స్ట్రెయిట్‌గా వస్తాయన్నమాట. చాలా బావుంటుంది. తర్వాత అయితే ఇంకా ఆ దువ్వెనతోనే ఇంకా ఇలా తీసి ఇ ఇలా ముడి వేసుకోవడమేనమాట. మీకు వీడియో కోసం అయితే నేను ఇలా చూపిస్తున్నాను. ఇంకా అలా తీసి ముడి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే నేను సోఫా మీద పెట్టుకొని ఇంకా కొన్ని ముడి వేసాను కదా! అవైతే ష్ డైరెక్ట్ అంటే ఆహ్, ఆడ ముడి వేస్తా వీడియో అయితే తీయలేరనమాట. ఎవరు లేరు కదా ఇంట్లో. ఇంకా నేను ఒకదాన్నే కదా! నేనే పట్టుకొని, నేనే కెమెరా పట్టుకొని ముడేయలేను కదా! సో, అందుకని కొంచెం కొంచెం అలా ముడి వేయడము, అలా షూట్ చేయడం అన్నట్టు చేశాను. సోఫా పైన పెట్టేసి ఒక పిల్లో పెట్టేసాను పైన. పిల్లో పెట్టేసిన తర్వాత ఇంకా కుచ్చులన్నీ రెడీ చేసేసాననమాట ఇక్కడైతే. కబోర్డ్స్‌లలో మనం బట్టలు మడ్ మడతేసి అలా పెట్టుకుంటాం కదా! కొంచెం స్మెల్ వస్తుంటుంది కదా అప్పుడప్పుడు. ఆహ్, అంటే మామూలుగా వస్తుంటుంది. వాటి కోసం అయితే మనము నాప్టల్ బాల్స్ అవి వేసుకుంటుంటాం కదా! సో, అలా కాకుండా అగరబత్తీలు అగరబత్తి కొంటాము. అవి కంప్లీట్ అయిపోతుంది కదా! కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ షీట్ మిగులుతుంది కదండీ! దాన్నైతే బాగా చిన్న చిన్నగా కట్ చేసి అక్కడక్కడ బట్టలలో పెడితే మంచి వాసన వస్తది. ఇలా మం ఆహ్, ముక్కు పురుగు వాసన ఏదో అంటారు. పురుగు వాసన వస్తుందనమాట. అలా రాకుండా చాలా చక్కగా ఉంటుంది. దానికోసం అయితే అందుకని నేను మీకు షేర్ చేస్తున్నాను. చాలా బావుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో, ఇక్కడైతే కుచ్చిళ్ళంతా కంప్లీట్ అయిపోయిందనమాట. కంప్లీట్ అయిపోయి కరెక్ట్‌గా లెవెల్ కంటే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడికైతే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో, I hope ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి.